ప్రజా ప్రతినిధులు తమ వ్యక్తిగత వ్యవహార శైలిలో జాగ్రత్తలు తీసుకోవడం లేదు. దీంతో వారు అబాసుపాలవుతూ ఉన్నారు. వ్యక్తిగత వ్యవహార శైలిలో ప్రత్యర్థులు ట్రాప్ చేస్తుంటారని జాగ్రత్తలు పాటించాలని పార్టీ హైకమాండ్లు ఆదేశిస్తున్నా కొందరు పెడచెవిన పెడుతూ ఉన్నారు. తాజాగా ఏపీకి చెందిన ఒక ఎమ్మెల్యే మహిళతో మాట్లాడిన వీడియో వైరల్గా మారింది. అయితే దానికి సంబంధించిన ఎటువంటి సౌండ్ లేదు, సైగలు చేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తూ మాత్రం కనిపించారు. అయితే ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముఖ్యంగా వైసీపీ దీన్ని విపరీతంగా ట్రోల్ చేస్తోంది. గుంటూరు తూర్పు ఎమ్మెల్యేగా మహమ్మద్ నజీర్ అహ్మద్ ఉన్నారు. ఆయనకు సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎమ్మెల్యే తన నివాసంలో ఉండగా సదరు మహిళ రైల్లో ప్రయాణిస్తుండగా వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆ వీడియోలో ఆడియో మాత్రం వినపడడం లేదు. సోషల్ మీడియా వేదికగా ఈ వీడియోను వైరల్ చేస్తూ ఉన్నారు. అసలు ఆ మహిళ ఎవరు, ఎమ్మెల్యే వీడియో కాల్లో ఏం మాట్లాడారన్నది క్లారిటీ లేదు. ఆమె గతంలో టీడీపీ కార్పొరేటర్ పదవికి పోటీ చేసిన మహిళ అంటూ ప్రచారం జరుగుతోంది. ఈ వివాదంపై ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఎలా స్పందిస్తారో చూడాలి మరి. అయితే చాలా మంది నేతలు ప్రజల మధ్య ఉంటున్నామన్న సంగతి మర్చిపోతున్నారు. ప్రైవేట్ వ్యవహారాలను సైతం రచ్చ చేసుకుంటున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి వైసీపీ టార్గెట్ చేసుకుంటూ వస్తోంది. ముఖ్యంగా ఎమ్మెల్యేల వ్యక్తిగత వ్యవహార శైలిపై నిఘా పెట్టింది. ఈ నేపథ్యంలోనే చాలా మంది నేతల ప్రైవేటు వ్యవహారాలు వెలుగులోకి వస్తున్నాయి. వారి రాజకీయ జీవితానికి మాయని మచ్చగా మారుతున్నాయి. అయినా ఎమ్మెల్యేల వైఖరిలో మార్పు రావడం లేదు. ఇటువంటి విషయాల్లో పార్టీ హైకమాండ్లు కఠినంగా వ్యవహరించుకుంటే మాత్రం మూల్యం తప్పదు. ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చాక ప్రతి నేత నిఘా నీడలోకి వెళ్ళిపోతున్నారన్న నిజాన్ని గ్రహిస్తే మంచిది. లేకుంటే మాత్రం ప్రమాదకరమే.